నమస్తే అన్న ఎలా ఉన్నారు చాలా బాధ అనిపిస్తుంది అన్న ఎందుకంటే మీరు స్మైలీ ఫేస్ బబ్లీగా ఉండి నవ్వించేవారు చాలా సినిమాలలో మీరు దాదాపు నూట యాభై సినిమాలు చేశారు కదా ఎక్కువనే ఉంటాయి కదా కానీ అలా ఉంటే ఇలా ఈ పొజిషన్ లో చూస్తుంటే చాలా తక్కువ ఏజ్ లో చిన్న ఏజ్ లో ఇలా జరగడం చాలా బాధాకర విషయం ఏమైంది యాక్చువల్ గా ఏంటంటే బీపీ ఉంది నాకు ఓకే మందులు వాడుతుంటాను ఆ రోజు ఏదో షూటింగ్ రాక్ అదేంటంటే మధ్యాహ్నం తర్వాత నుంచి కొంచెం కాళ్ళు చేతులు ఊరికి వేలాడిపోతున్నాయి నాకేంటి అంటే సరే మా ఎస్టిని మట్టుకున్న క్యారేదాం వెళ్దాం వెళ్తుంది ఓకే లాగా అయిపోతుంది సరే బీపీ లో అయిందేమో అని మజ్జిగలో ఉప్పేస్తమన్నా అన్ని తాగేం కానీ నో యూస్ ఇంటికి వచ్చా చెప్పేసి నా వాళ్ళ కావట్లేదు ఓకే ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఫ్యామిలీ డాక్టర్ ఫోన్ చేశాం ఆయన బీపీ చెక్ చేసి ఎక్కువ ఉంది మెడిసిన్ ఇచ్చారు ఇచ్చి కొంచెం త్రీ డేస్ రెస్ట్ చెప్పారు కానీ ఆ త్రీ డేస్ ఏంటి తెలియదు నా హ్యాండ్ నాకే అంటే లోపల ఆల్రెడీ క్లాత్ ఫామ్ అయింది సార్ నేను త్రీ డేస్ తర్వాత నాకు వాసవి హాస్పిటల్లో డాక్టర్ పరిచయం అయ్యారు వన్ ఇయర్ వేగ్ ఆయనకు ఫోన్ చేశాను ఇలా కాదండి మెడిసిన్ ఉండదు మీరు వచ్చి ఎగ్జామిన్ చేసుకునే చెప్పలేమంటే నెక్స్ట్ డే పోతే ఇమీడియట్ అంటే జూలై ఇరవై తొమ్మిదో తారీఖున అంబులెన్స్ మాట్లాడుకుని వెళ్ళిపోయాను ఓకే హెల్మెట్ చెక్ చేస్తే ఏంటంటే అది అర్థమైంది సిటీ స్కాన్ చేస్తే క్లాట్ వచ్చింది ఈ చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెక్ బాగా ఎఫెక్ట్ అయ్యాయి అందుకే ఆ త్రీ డేస్ ఇంట్లో త్రీ డేస్ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ పంచలేదు ఈ చెయ్యి ఇంతే లేస్తుంది అంతే ఇప్పుడు ఎలా ఉంది కొంచెం సిటీ స్కాన్ చేస్తే రెండు క్లాట్లు వచ్చాయి సో మెడిసిన్స్ కరిగిపోతుంటా సో ఇప్పుడు లెగ్ కి హ్యాండ్ కి జరిపి రోజు టూ మంత్స్ చేస్తే మళ్ళీ నార్మల్ అవుతుందని చెప్పారు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు ఓకే అండ్ అన్న చూస్తే మీరు చాలా సినిమాలు చేశారు అండ్ చాలా బిజీ పెద్ద పెద్ద ఆర్టిస్ట్ స్క్రీన్ షేర్ చేసుకోవడం జరిగింది మీరు బట్ చూస్తే ఇవాళ మిడిల్ క్లాస్ లా ఉన్నారు ఎందుకు ఈ ఇన్సిడెంట్ ఎందుకు మీకు మిడిల్ హ్యాపీగా ఫైన్ అంటే సినిమాలు చేయడం దాచుకోలేదు బట్ నేను మా బ్రదర్ హ్యాపీగా ఇక్కడ అంటే ఇంకో క్వశ్చన్ మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదండి అంటే ఐఆర్సి ఏదో అవ్వలేదు సో రిలేట్ అయిపోయింది గది దాని గురించి అందరు ఎంత ఏజ్ అయినా కూడా మ్యారేజ్ కొంచెం చూస్తారు కదా థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ అయిపోతే కరెక్ట్ ట్వంటీ ఫోర్ టూ అప్పుడు అవ్వలేదు ఓకే తర్వాత తర్వాత డిలే అయితే వచ్చింది ఇంకా ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇప్పుడు ఏమవుతుంది దాని మీ ఇంట్రెస్ట్ తీసా ఓకే అవ్వదు ఎందుకంటే ఇప్పుడు ఆప్షన్స్ వంద ఉంటున్నాయి అంటే ఆడపిల్లని వంద ఆప్షన్స్ ఉన్నాయి మనం అచ్చా ఓకే అండ్ ఇప్పుడు మీకు అంటే పేరెంట్స్ కూడా లేరు పాస్ అండ్ ఇప్పుడు మీ తమ్ముడు మీ మొత్తం చూసుకుంటున్నారు అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరు మీరు ఇద్దరు ఎలా మేనేజ్ అన్న ఇల్లు విషయం ఏంటంటే పైన మా ఇంటి పైన పోషన్ సిస్టర్ వాళ్ళు వాళ్ళు ఓకే సో కొంచెం హెల్ప్ తీసుకుంటుండ్రు వంటలు తగ్గుతుంది అదర్వైస్ ఇప్పుడు హాస్పిటల్ నుంచి మా తమ్ముడు నర్సు లాగా మొత్తం అంటే అదే వస్తే చూస్తూ ఇంకా వాడికి వంట చేస్తారా వంట వంట చేస్తే తినేస్తుంటారు కానీ చాలా మందితోనే వర్క్ చేశారు కదా ఈ పరిస్థితి ఫోన్ చేసి చెప్పడం చెప్పలేదు ఓకే అది నా ఫ్రెండ్స్ మధ్యలో ఇండస్ట్రీ ఫ్రెండ్స్ మధ్య అలా వెళ్ళిపోయింది అంటే కొంతమంది ఫోన్ చేసి ఎలా ఉంది కొంతమంది ఏంటంటే మెసేజ్ చేసారు బట్ అక్కడ వరకు వచ్చింది అంతే మీరు చాలా డీసెంట్ అని వింటున్నాను అంటే చాలా అంటే కొంతమంది కోపం అట్లా ఉంటది కానీ మీరు ఏదైనా ఇన్నోసెంట్ రామచంద్ర గారు అని అంటుంటారు ఒక విషయంలో కూడా మీరు ఒక ష్యూరిటీ సంతకం పెట్టినందుకు మీరు మొత్తం ప్రాపర్టీస్ అన్ని తీసేసి అప్పు తీర్చారట ఇట్స్ రియల్లీ ఇంకా ఉంది ఓకే కానీ కొంతమంది తప్పించుకుంటారు కదా అన్న నాకు తెలియదు కదా నేను తప్పించుకునే ఆలోచన పెట్టుకోలేదు ఆహా ఓకే ఇండస్ట్రీ కొచ్చి ఏం నేర్చుకున్నారు అండి ఏం గ్రహించారు ఇండస్ట్రీ ఊరికే మనం ఏంటంటే కొంతమంది ఏంటంటే చిన్న సక్సెస్ ఓవర్ నైట్ సక్సెస్ తాగితే చాలా తూరుము కావాలని అనుకుంటారు అది కాదు వెయిట్ చేయాలి పేషెన్స్ ఉండాలి ఎందుకంటే ఇవాళ ఉన్నది రేపటి రేపు తెలియని ఉండదు ఇక్కడ మారిపోతూ ఉంటుంది ఇవాళ అవకాశాలు ఉంటే రేపొద్దు ఉండవు అలా అని మన టైం అయిపోయింది కదా టైం మళ్ళీ తిరుగుతుంది వస్తుంది ఆల్రెడీ లైఫ్ ఇంకో ఆపర్చునిటీ ఇస్తుంది మనకి సినిమా ఇండస్ట్రీ కూడా ఇంకో ఆపర్చునిటీ ఇస్తుంది ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే కరెక్ట్